వాళ్ళు ఇన్ఛార్జీలు కాదు కదా సార్. సరే, ఈ కోఆర్డినేటర్లు ఇన్ఛార్జీలు కాదు కదా అంటే వీళ్ళు ఇన్ఛార్జీలు మేమే అని చెప్పుకుంటా అంటే డౌట్ వచ్చి అడుగుతున్నాం.
ప్రధానంగా మా పార్టీ ప్రజలు, కొంతమంది మిత్రులు, కొంత పరిస్థితి కొంతమంది అడిగడం జరిగింది. ప్రొద్దుటూరు ప్రజలకు ముఖ్యంగా నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కాంగ్రెస్ పార్టీలో షౌకత్ అలీ అయినా మా నాన్నగారు ఫ్రెండుగా పనిచేసినారు. కాంగ్రెస్ పార్టీ షౌకత్ అలీ అయినా మా నాన్నగారు. తర్వాత నేను ఎయిటీ నైన్ నుంచి వరదారాడి ఆయన దాంట్లో శిష్యుడుగా పలు పదవులు కార్యకర్తలుగా పలువు చేసి నేను మైనార్టీ సెల్, యూత్ కాంగ్రెస్, పట్టణాధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు, జిల్లా ఉపాధ్యక్షుడు అన్నీ చేసి మొన్న ఎన్నికల్లో మా పార్టీ ఆదేశాల మేరకు నేను పోటీ చేసినాను. ఇప్పుడు ప్రస్తుతం మా మేడం గారు షర్మిలా మేడం గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కోఆర్డినేటర్లు అంటే సమన్వయకర్తలుగా పనిచేయాలని చెప్పి పార్టీ బలోపేతం ఏ పార్టీ నుంచి వచ్చినా అనేది చూడలేదు ఆమె ఇచ్చినారు. ఏదైనా కానీ అధిష్టానము చెప్పిన దానికి మేము సహా వహిస్తాము. కోఆర్డినేటర్లు అంటే సమన్వయకర్తలు, అందరినీ కలుపుకొని పనిచేయాలా, ఇన్ఛార్జీలు కాదు అని చెప్పి గతంలో విలేకరులు అడిగితే మా తులసిరెడ్డి సార్ ప్రధాన అధికార ప్రతినిధి కూడా చెప్పినారు. మీరు కాంగ్రెస్ పార్టీ పదవులు లేకున్నా కాంగ్రెస్ కార్యకర్తలుగా అధ్యక్షులు మారుతారు, జిల్లా అధ్యక్షులు మారుతారు, పట్టణ అధ్యక్షులు ఎవరైనా మారుతారు, శాశ్వతం కాదు. నాకు తెలిసి ఎంతో మంది మారినారు, పిసిసి అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు అందరూ. మేము కార్యకర్తలుగా అయినా కానీ రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ కుటుంబీయంగా పనిచేస్తున్నాం. వాళ్ళే మా రక్తంలో ఇటు కోసినా కానీ కాంగ్రెస్ రక్తం ఉంది. ఒకటే పార్టీ, ఒకటే జెండా మాది. మేము కాంగ్రెస్ కార్యకర్తలుగా ప్రజా సమస్యలపైన ఏదో మా చేతన కాడికి పోరాడుతూ, మా చేతన కాడికి మీడియా ద్వారా తెలుపుకుంటూ మేము పనిచేస్తామని ఈ సమయంగా తెలుపుకుంటూ, ప్రొద్దుటూరు ప్రజలు ముఖ్యంగా నమ్మాలా, ఎవరి మాటలు నమ్మొద్దు.
కోఆర్డినేటర్గా ఇచ్చినారు. ఆ కౌన్సిలర్ అబ్బాయికి కోఆర్డినేటర్ సమన్వయకర్తగా ఇచ్చినారు. అది మా ఇంటర్నల్లో ఏముందో అది మేము అధిష్టానంతో మాట్లాడి మేము చేసుకుంటాము. మీరు అపోహ పెద్దొద్దు. మాకు ఏమేమి కంటెస్ట్ క్యాండిడేట్గా మాకు మా మా జిల్లాని అధ్యక్షులు, మా పట్టణ అధ్యక్షులు ఉన్నారు, మండల అధ్యక్షులు ఉన్నారు, మైనార్టీ అధ్యక్షులు ఉన్నారు, యూత్ కాంగ్రెస్ వంశీ ఉన్నారు, అందరూ మేము ఉన్నాము. పదవులు ఇంకా వేయలేదు. వే మాకు వచ్చినా రాకపోయినా కాంగ్రెస్ పార్టీకి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తాము.
ఇదే నచ్చింది.